హాయ్ హలో అండి, welcome to MI stitching. నేను చెప్పే ఈ టిప్ అనేది ఆల్రెడీ మిషన్ ఉన్న వాళ్ళకి లేదా మిషన్ తీసుకోవాలి అన్న వాళ్ళకి ఇద్దరికీ యూజ్ అవుతుందండి. నేను ముందు వీడియోలో చెప్పాను కదా, నేను కొత్త మిషన్ తీసుకున్నాను అనేసి, దాని ఫుల్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు ఈ వీడియోలో చెప్తున్నాను. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే ఈ వీడియోలో ఏదో ఒక టిప్ మీకు నచ్చి ఉంటే, యూస్ఫుల్ అనిపిస్తే చివర్లో అయినా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మిషన్కి కాస్ట్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అండి. దీనికన్నా ముందు ఒక చిన్న విషయం చెప్తాను. మేము ఇద్దరం వెళ్ళేటప్పుడు మాకు అసలు ఐడియా లేదు ఎక్కడ తీసుకోవాలి, ఎలాంటి మిషన్ తీసుకోవాలి అనేసి. మా ఊరి పక్కన వేరే అక్క ఒక మిషన్ తీసుకునిందంట ఈ మధ్యనే, బాగుందని చెప్పింది. కంపెనీ వచ్చేసి డర్బీ అండి. తను వచ్చేసి పన్నెండు వేలు విత్ చిన్న మోటరు, కార్బన్ మోటరు పన్నెండు వేలు పడింది, వాళ్ళే బిగించి ఇచ్చారని చెప్పింది. సరే ఇంకా మనం అక్కడ ఇక్కడ అడిగి వెతుకులాడేదానికన్నా ఇంకా అదే వెళ్ళి తెచ్చుకుందాం అనేసి ఆ అక్కని అడిగి ఆ బిల్లు పేపర్ ఇప్పించుకున్నాము. అలాగే ఆ షాపు ఉంటుంది కదా, అడ్రస్సు మొత్తం అయితే కనుక్కొని మేము ఇద్దరం అయితే ఆ బిల్ తీసుకొని వెళ్ళాము కడపకి. వెళ్ళిన తర్వాత ఆ అక్క తీసుకున్న షాప్లోకే వెళ్ళాము. మేమిద్దరం ఏమనుకున్నాము అంటే, ఇద్దరము వెళ్తున్నాము, ఏదైనా సరే సేమ్ ఇద్దరము ఒకటే లాంటి మిషన్ తీసుకోవాలి, వేరే వేరే కంపెనీ తీసుకోకూడదు అనేసి మేమిద్దరం అయితే ఫిక్స్ అయ్యి వెళ్ళామండి ఇక్కడ నుంచే. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ షాపు అదే అడ్రస్ ఉంది కదా మా దగ్గర, ఆ అడ్రస్ చూసుకొని ఆ షాప్ దగ్గరికి వెళ్ళాము. వాళ్ళతో మాట్లాడాము. ఇట్లా మాకు రేట్ అనేది నచ్చితే రెండు మిషన్లు తీసుకుంటాము అని చెప్పామండి. దానికన్నా ముందు ఏం చెప్పామంటే, మీ దగ్గర ఒక అక్క తీసుకునింది ఇంత అమౌంట్కి ఇచ్చారంట అన్నట్లు ఏం చెప్పలేదండి. అలా చెప్తే వాళ్ళు ఏం చెప్తారు అనేది ముందుగానే మనకు ఐడియా ఉండదు కాబట్టి మేము జస్ట్ ఆ పేపర్ అనేది పక్కన, అదే బిల్ అనేది పక్కన పెట్టేసుకొని వాళ్ళతో జస్ట్ మాట్లాడాము. ఇట్లా మిషన్ కావాలి, ఎంత కాస్ట్ ఏమనేసి వాళ్ళైతే చెప్పారండి. మోటార్ కాకోకుండా పన్నెండు వేల ఐదు వందలు చెప్పారండి. ఆ అక్క వచ్చేసి మోటార్తోనే పన్నెండు వేలు, ఫిన్ ఫిట్టింగ్తో సహా పన్నెండు వేలు అని చెప్పింది. సరే ఇంకా మాట్లాడదాంలే అనేసి ఏమేమి కంపెనీ ఉంది ఏమని అడిగాము. మేమేమనుకున్నామంటే ఉషా ఉంటే ఉషా తీసుకుందాము అని అడిగామండి. కానీ వాళ్ళు ఏం చెప్పారంటే, ఉషా అనేది అప్పుడు కొంచెం బాగుండింది అక్క, కానీ ఎక్కువ డబ్బులే ఉంది, అది కంపెనీని బట్టి అమౌంట్ పెరుగుతుంది, ఇప్పుడైతే రన్నింగ్లో ఉషా అనేది ఏం లేదు అన్నట్లు చెప్పారు. కానీ మనకేం తెలియదు కదా, వాళ్ళు చెప్పిందే మనం నమ్ముతామన్నమాట. ఇంకా ఆలోచించి అక్కడ ఉండే మిషన్లు ఏయో కొన్ని కంపెనీస్ అయితే చూపించారు. ఏవి చూపించినా రెండు అయితే చూపించలేదండి, ఒక్కొక్కటే చూపిస్తున్నారు. మాకు ఇద్దరికి రెండు సేమ్ మిషన్లు కావాలి అని చెప్పాము.
వాళ్ళైతే ఏం చెప్పారంటే తెప్పిస్తాము, ఒక ఫైవ్ మినిట్స్ కూర్చోండి, టెన్ మినిట్స్ కూర్చోండి అని అలా కూర్చోబెట్టి మాటలైతే చెప్తూ ఉన్నారు. మాకైతే విసుగు వచ్చేసింది. సరే ఇక్కడైతే రెండు మిషన్లు అనేటివి లేవు, వేరే వేరే కంపెనీ తీసుకోండి అన్నట్లు చెప్తున్నారనమాట. మనం ఇద్దరం వచ్చాము, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదైనా ప్రాబ్లం వస్తే ఇద్దరం ఇబ్బంది పడతాము, ఏది ఏది ఫేస్ చేసినా ఇద్దరము ఒకటే తీసుకొని ఫేస్ చేయాలని మేమైతే ఫిక్స్ అయ్యి వెళ్ళామండి. అందుకే అక్కడ రెండు మిషన్లు లేవనేసి సరే అన్న మళ్ళీ వస్తాము షాపింగ్ చేసుకొని, ఒకవేళ ఉంటే తెప్పించి పెట్టండి అనేసి వాళ్ళ విజిటింగ్ కార్డ్ తీసుకొని మేము బయటకు అనేది వచ్చామండి. బయటకు వచ్చిన తర్వాత అటు ఇటు చూసాము, ఎక్కడ కొంచెం అంటే మిషన్లు మాకు ఐడియా లేదు కదా పెద్దగా, అటు ఇటు చూసాము. కొంచెం దూరంలో అయితే కొంచెం ఇంకొక మిషన్ కనపడింది. మా నాన్నకు ఫోన్ చేసి అడిగా నేను, నాన్న మిషన్లు ఇంకా ఎక్కడెక్కడ ఉంటాయి ఏమనేసి. కొంచెం మా నాన్నకు కూడా ఐడియా ఉందండి, అటు సైడ్ సందులో ఉన్నాయి, వెల్ వెళ్ళండి అంతలోపు నేను వస్తానని చెప్పాడు. సరే అని కొంచెం దూరం అట్లా నడిచామండి. కానీ మేమైతే సందులోకి ఏం వెళ్ళలేదు, అంటే ఆ షాప్ సందులోకి అది స్ట్రైట్గా ఉన్న రోడ్డే అండి. అట్లా స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత అక్కడ షెరీఫ్ సీయింగ్ మిషన్స్ అనేది ఉందండి, షాప్ పేరు అది. ఆ మిష ఆ షాప్లోకి అయితే వెళ్ళాము. కస్టమర్స్ అయితే చాలామంది ఉన్నారు అక్కడ. మాకేమనిపించింది అంటే మన దగ్గరికి వచ్చేసరికి చాలా టైం పడుతుందేమో, మేమేమనుకొని వెళ్ళాము, షాపింగ్ చెయ్యాలి అనుకున్నాము, అంటే లైనింగు ఫాల్స్ అట్లా ఏమన్నా తెచ్చుకుందామనేసి వెళ్ళాము. అక్కడే టైం అయిపోతుందేమో అనేసి ఆలోచించి మేము రిటర్న్ వస్తున్నాం అనమాట. దిగి స్టెప్స్ దిగి వచ్చేటప్పుడు అక్కడ పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ అన్న వాళ్ళు ఆపారు మమ్మల్ని. ఎందుకమ్మా వెళ్తున్నారు, ఉండండి రెండు నిమిషాలు అనేసి వాళ్ళు మాట్లాడారు మాతో. తర్వాత ఓనర్ అన్న వచ్చాడు. ఓనర్ ఓనర్ అన్న వచ్చేసి వాళ్ళ దగ్గర ఉన్న మిషన్లు చూపించారు. వాళ్ళు కూడా అదే మాట చెప్పారు, అంటే మీరు అడిగిన కంపెనీలు అనేటివి ఏమి ఉండవమ్మా మా దగ్గర, అంటే మన ఏరియాని బట్టి ఉంటాయి కంపెనీస్ అనేటివి, వీటిల్లో ఏవైనా బాగుంటాయి, జాక్ మిషన్ ఉంది తీసుకుంటారా అనేసి. జాక్ అయితే నాకు చాలా ఉన్నిందండి తీసుకోవాలని, కానీ మా ఊర్లో పవర్ అనేది ఉండదు. పవర్ లేకపోతే మిషన్ అనేది పనిచేయదు కదా జాకు. అందుకే జాక్ మిషన్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న పవరు ఇబ్బంది వల్ల జాక్ మిషన్ అయితే తీసుకోలేదు. ఈ డర్బీ అనేది తీసుకున్నామండి. మేము మాట్లాడాము రెండు మిషన్లు కావాలి అనేసి. మేమైతే చెప్పలేదన్నమాట, ఇట్లా ఆల్రెడీ వేరే అక్క తీసుకునింది ఇంత పడింది అనేసి. వాళ్ళు ఎంత చెప్తారు ఏమే అని చూసుకొని మళ్ళీ చెప్దాంలే, ఎక్కువ చెప్తే ఇంత అమౌంట్కి ఇచ్చారు అనేసి చెప్దామని అనుకున్నాం ఇద్దరము. అప్పటికైతే వాళ్ళు చెప్పడమే కొంచెం బాగానే చెప్పారు రేట్ అనేది. కాకపోతే చిన్న మోటార్తో మాట్లాడారనమాట వాళ్ళు. మేమేమనుకున్నామంటే మాకు సౌండ్ ప్రాబ్లము, మా మిషన్లు బాగానే పనిచేస్తున్నాయి, సౌండ్ ఎక్కువ రావడం వల్ల మేము మిషన్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాము, సౌండ్ రాకోకుండా ఏ మిషన్ అయితే ఉంటుందో ఆ మిషన్ చూపించండి, అలాగే కుట్టు బాగా రావాలి అని అడిగాము మేము. కంపెనీలో అవన్నీ ఏం చెప్పలేదు ఇంకా. ఆ అన్న అయితే ఇప్పుడు బాగానే డర్బీ అనేది బాగానే ఉందమ్మా, మన సరౌండింగ్లో బాగానే తీసుకుంటున్నారు, మీకు ఇంకా సౌండ్ అంటున్నారు కదా పెద్ద మోటార్ తీసుకోండి, కార్బన్ కాకోకుండా కాపర్ మోటార్ అయితే మీకు కొంచెము సౌండ్ అనేది తగ్గుతుంది అని చెప్పారు. సరే అన్న కాపర్ది చూపించండి అని చెప్పాము. ఆ అన్నకి అంతలోపు ఫోన్ వచ్చేసరికి ఓనర్ అన్న పక్కకి వెళ్ళాడనమాట. అక్కడ పనిచేసే అన్న కాపర్ మోటార్ దించాడు. ఎంత ఏమంటే అన్న వచ్చి చెప్తాడనేసి చూపించారు. చూపించిన తర్వాత ఆ అన్న మాటల్లో పడేసి ఎంత అన్న మోటరు ప్లస్ మిషను రెండు చెప్పండి అంటే అన్న ఒకటేసారి రెండు పన్నెండు వేల ఐదు వందలు అని చెప్పేసాడండి. చెప్పగానే మేము కొంచెం ఆలోచించి పన్నెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు, ఆ అక్కది పన్నెండు వేలు ప్లస్ చిన్న మోటరు, మంది పెద్ద మోటరు పన్నెండు వేల ఐదు వందలు ఫిట్టింగ్తో సహా అని చెప్తున్నాడు కదా అని మేము కొంచెం ఆలోచించి పదివేల ఎనిమిది వందల కాడ నుంచి వచ్చామండి. పదకొండు వేలకైతే ఫిక్స్ అయిపోయింది. కాపర్ మోటరు అలాగే పెద్దది మిషను మాకైతే పదకొండు వేలకే వచ్చేసింది. ఆ అక్కకు వచ్చేసి చిన్న మోటరు పెద్ద మిషను పన్నెండు వేలు పడింది. మాకు అబ్బా చాలే ఒక వెయ్యి రూపాయలు మిగిలించుకున్నామని కొంచెం అయితే హ్యాపీగా ఫీల్ అయ్యాము ఇద్దరమైతే. ఇంకా వాళ్ళతో చెప్పాము మేము ఫిట్టింగ్ చేసి పెట్టండి అన్న, షాపింగ్ చేసుకొని వస్తాము అనేసి వాళ్ళైతే ఫిట్టింగ్ చేశారండి. నాకైతే చిన్న ప్రాబ్లం చేశారు. ఆ వదినైతే బాగానే ఫిట్టింగ్ చేశారండి. అంటే చెక్క మనము పైన హెడ్ ఉంటుంది కదా, అక్కడ చెక్కకి ఆ హెడ్కి గ్యాప్ అనేది వచ్చిందండి. కొంచెము ఒక హాఫ్ ఇంచ్ పైకి ఉందన్నమాట హెడ్ అనేది. దాన్ని కొంచెము మనము చెక్కని రఫ్ చేసి కొంచెం లోపలికి ఇట్లా నొక్కితే పోతుందని చెప్పారా. ఇంకా టైం అవుతుంది, మా ఊరికి మళ్ళీ లేట్ అయిపోతుంది అనేసి మేము సరే ఇంటి దగ్గర ఏదైనా చూసుకుందాంలే అనేసి ఇంకా త్వర త్వరగా అయితే ఆటో ఆ అన్ననే మాట్లాడారండి. వాళ్ళ బామర్దే అంట. అది గ్యాస్ ఆటో కాబట్టి చాలా తక్కువ అమౌంట్కే వచ్చిందనమాట. మా ఊరికి డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. వాళ్ళు రెండు వేల ఐదు వందలు అడిగారు అమౌంట్, మేము పద్నాలుగు వందలతో మాట్లాడామండి. సరే అని చెప్పేసి ఆ అన్న రెండు మిషన్లు ఆటోలోకి పెట్టించాడు. నేను, నాతో పాటు వచ్చిన మా వదిన, అలాగే మా మామయ్య, మేము ముగ్గురం అయితే ఆటోలో ఇంటికి వచ్చేసామండి. మీకు ఆ షాప్ పేరు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తానండి. అంటే ఊరికే డీటెయిల్స్ కనుక్కోవడానికి చేయకుండా ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలి అనుకున్న వాళ్ళే కాల్ చేసి డీటెయిల్స్ అయితే కనుక్కోండి. అంటే వాళ్ళు కూడా పనిలో ఉంటారు, కస్టమర్స్ ఉంటారు, రిస్క్గా ఉంటుంది కదా. ప్లీజ్ మీకు కొంచెం రిక్వెస్ట్ అయితే చెప్తున్నానండి, రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకున్న వాళ్ళే మెసేజ్ అయితే చేయండి, లేదా ఫోన్ కాల్ చేసి మీరు ఫుల్ డీటెయిల్స్ అనేది తీసుకోండి. డీటెయిల్స్ అనేటివి పక్ సైడ్లో యాడ్ చేస్తానండి. అలాగే ఈ మిషన్ పైన స్టిచ్చింగ్ చేశానండి. కుట్టు అయితే బాగా వస్తుంది, కానీ కొత్త మిషన్ అయిందాన అస్తమానం దారం అయితే తెగిపోతుంది. ఆ అన్నకు కాల్ చేసి అడిగాను, ఇలా దారం తెగిపోతుంది అన్న అని. కొద్ది రోజులు స్టిచ్చింగ్ అనేది చేశారు అంటే స్మూత్గా వస్తుందమ్మా, ఏం తెగదని చెప్పారు. మీకైతే డీటెయిల్స్ చెప్పానని అనుకుంటున్నానండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను మళ్ళీ రిప్లై అయితే ఇస్తాను. ఇంకా ఏమన్నా పాయింట్స్ మర్చిపోయి ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మరి Thank you for watching friends. అలాగే నేను మిషన్కి స్టిచ్చింగ్లో చూపెట్టాను కదా క్లాతులు, అవి ఎలా ఉన్నాయండి కామెంట్ చేయండి. ఒకవేళ మీ మిషన్కి మీరు ఇలాంటి క్లాతులు ఇంకా స్టిచ్చింగ్ చేసుకోకపోతే స్టిచ్చింగ్ చేసుకోండి. నా ఛానల్లో మిషన్కి సంబంధించిన మరో డీటెయిల్ అయితే చెప్తానండి. అంటే ఏమైనా పాయింట్స్ మర్చిపోయానా అని చెప్పాను కదా, కొంచెం చెప్తాను చూడండి. కడప సెవెన్ రోడ్స్ దగ్గర ఆపోజిట్ సైడ్లో షరీఫ్ షీయింగ్ మిషన్స్ అని ఉంటుందండి. ఫోన్ నెంబర్ ఇస్తాను నేను, మీరు మెసేజ్ చేయండి లేదా కాల్ చేసి డిటైల్స్ అయితే కనుక్కోండి. రిక్వెస్ట్ అండి, మీకు కావాలి అనుకుంటేనే, ఖచ్చితంగా తీసుకోవాలి అనుకుంటేనే కాల్ చేసి కనుక్కోండి. అంటే షిఫ్టింగ్ ఉంటుందా లేదా అక్కడికి వచ్చి తీసుకోవాలా అని అడిగి కనుక్కొని మీరు రేట్ అవన్నీ మాట్లాడేసుకొని తీసుకోండి. నాకైతే పర్లేదు, తక్కువకే వచ్చింది అనిపించింది. అంటే ఆ అక్కతో పోల్చుకుంటే వాళ్ళది పన్నెండు వేలు చిన్న మోటరు, మాది పదకొండు వేలు ప్లస్ పెద్ద మోటరు. అలాగే ఇంకొక చిన్న మాట అండి, నేను ఆల్రెడీ తీసుకొని మిషన్ తీసుకొని వచ్చిన తర్వాత ఫోన్లో మొబైల్లో చెక్ చేశాను ఎంత అమౌంట్ ఉంటాయి ఏమనేసి. కానీ కంపెనీని బట్టి ఏరియాస్ బట్టి ఒక వెయ్యి ఐదు వందలు తేడా అయితే చూపించారండి. ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching. అలాగే నేను స్టిచ్చింగ్ చేశాను కదా యూనిఫామ్ క్లాత్తో మిషన్కి అనేటివి, ఆ థింగ్స్ ఎలా ఉన్నాయో ఒక కామెంట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీరు స్టిచ్చింగ్ చేసుకోండి.